అందరికీ ప్రైజ్ the lord. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 7వ వచనంను జ్ఞాపకం చేసుకుందాం. విశ్వాస వీరుల జాబితాలో విశ్వాసమును బట్టి నోవాహు ఆది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను. హల్లెలూయా. ఇక్కడ మనము నోవాహును గురించి మాట్లాడుకున్నట్లయితే ఆది కాండము 6వ అధ్యాయము 9వ వచనమును మనం చూసుకుందాం. నోవాహు వంశావళి ఇది. నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. షేము, హాము, యాపెతు ముగ్గురు కుమారులను నోవాహు కనెను. భూలోకంలో దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను. భూలోకములో దేవుని సన్నిధి చెడిపోయి ఉండెను. భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకొని ఉండిరి. దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలంగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. హల్లెలూయా. ఇక్కడ నోవాహు, ఈ నోవాహు ఏ రీతిగా ముందట ఎరుగని సంగతులను దేవుడి చేత హెచ్చరింపబడి ఉన్నాడు. విశ్వాస వీరుడు నీతిమంతుగా తీర్చబడి ఉన్నాడు. లోకానికి నేరస్థాపన చేసి ఉన్నాడు. నేరస్థాపన లోకానికి సామాన్యంగా చేస్తామా? మనం ఏ రీతిగా చేస్తాం? అది అధికారంతో కూడినది కదా. అందుకనే ఇక్కడ దేవుడు అంటున్నాడు, నోవాహు వంశావళి ఇది. ఎందుకు? నీతిమంతుడు నోవాహు నీతిపరుడును తన తరమంతటిలో, నోవాహు గారి తరమంతటిలో ఆయన ఒక నిందారహితుడు, నింద లేకుండా జీవించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఒక నోవాహు గారు మాత్రమే. దేవుడి హృదయాన్ని గెలుచుకున్న వ్యక్తి, దేవుడి అనుసారంగా నడిచిన వ్యక్తి, దేవుణ్ణి హత్తుకొని బ్రతికిన వ్యక్తి, దేవుడి క్రియలను జరిగిస్తూ బ్రతికిన వ్యక్తి, దేవుడు చూస్తున్న భయభక్తులు కలిగి బ్రతికిన వ్యక్తి కేవలం ఒక నోవాహు మాత్రమే. ఆయన తరమంతటిలో అతను బ్రతికినప్పుడు ఉండే నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. నోవాహు కూడా దేవునితో కూడా నడిచినవాడు, దేవుడి మార్గంలో అడుగుజాడల్లో నడిచినవాడు. వారికి కొంత దేవుడితో నడుస్తూ తన కుటుంబాన్ని కూడా చక్కగా ఆయన చూసుకున్నట్లు దేవుడు వాక్యం సెలవిస్తున్నాడు. సెలవిచ్చినప్పుడు ఇక్కడ అంటున్నాడు, భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను. ఏమంటుండు? భూలోకమట దేవుని సన్నిధిలో అంత చెడిపోయినట్టు కనబడ్డ దేవుడి దృష్టికి. మరి మన జీవితాలు దేవుడు తొంగి చూసినట్లయితే దేవుడు ఆకాశం నుంచి వంగి చూసినట్లయితే ఈ తరమంతటిలో ఒక అందరికంటే ఒక దుర్మార్గుల కుటుంబం, అందరికంటే ఒక పాపిష్టి కుటుంబం అనే పేరు మనకున్నదా? ఈ తరం అన్నిటిలో నోవహు వలె ఈ కుటుంబం ఒకతే రహస్యంగా భక్తి కలిగి బ్రతుకుచున్న వారని ఉన్నదా? నేను తొంగి చూస్తున్నప్పుడు హృదయాలలో భక్తి పెంపారుతుందని దేవుని దృష్టిలో మనం కనబడుతున్నామా? మన భక్తి ఏ రీతిగా ఉంది? మనుషులు మెచ్చువారిగా ఉందా? దేవుడు మెచ్చువారిగా ఉందా? దేవుడు తిరస్కరించే భక్తి అయితే మనము నీతిమంతులుగా తీర్చబడం, అపరాధులుగా ఎంచబడతాం. మనుషులు తిరస్కరించిన భక్తి చేస్తే మనము నీతిమంతులుగా తీర్చబడతాం. ఎందుకంటే మనము దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటాం కాబట్టి. మన భక్తి ఏ రీతిగా ఉంది? నోవహు గారితో పోల్చుకోదగినది కాకపోయినను ఆయన రక్తముతో, నీతిమంతుడైన యేసుక్రీస్తుల వారి రక్తంతో కడగబడిన మనము, ఆయన రక్తంతో ఉన్న మనము నీతిమంతులుగా ఉండగలుగుతున్నామా? నీతిమంతుని పిల్లలు భిక్షమెత్తుట నేను ఎక్కడ చూడలేనని దేవుడు వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుల సంతానపు పక్షమున నేను ఉన్నానంటాడు దేవుడు. హల్లెలూయా. దీనికి సూచన ఈ నోవహు గారి కుటుంబము కాదా? హల్లెలూయా. నోవహు గారి జీవితము కాదా? ఆ ఒక వ్యక్తి వల్ల సమస్త మానవాళి మీదకి వచ్చిన ప్రతి ఒక్క ఉగ్రత, మట్టిలో కప్పుకపోయే నాశనం అంతా ఆ ఒక్క వ్యక్తి వల్ల తప్పించబడింది, ఆ ఒక్క వ్యక్తి వల్ల రక్షించబడింది. ఎందుకు? నోవహు దేవుడితో నడిచాడు, దేవుడు అనుసారంగా నడిచాడు, దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించాడు, భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవుని దృష్టికి నీతిమంతుడిగా ఆయన ఎంచబడ్డాడు. భూలోకము మొత్తము దేవుడి సన్నిధిలో చెడిపోయి ఉండెను. భూలోకము బలాత్కారంతో నిండి ఉన్నది. ఎక్కడ చూసినా మోసాలు, బలాత్కారాలు, అన్యాయాలు, బలాత్కారంగా మనుషులను వేధించడము, శోధించడము అంతయు జరిగింది ఆ కాలంలో కూడా. అలా నిండి ఉన్నదని దేవుడు నోవాహుతో చెప్తున్నాడు. ఇక్కడ ఏమంటే దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను. దేవుడు చూసినప్పుడు భూలోకమును ఏ రీతిగా ఉన్నది? చెడిపోయి. ఎక్కడ చూసినా, ఏ మూలన చూసినా, ఎక్కడ దేవుడు తొంగి చూసినా, వెతికి వెతికి చూసినా ఎక్కడా నిజాయితీ లేదు, నీతి లేదు. అంత అన్యాయము, అక్రమము, బలాత్కారముతో నిండి ఉన్నది. కాబట్టి దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకొని ఉండిరి. ఎలానట తమ మార్గములు? దేవుడు అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని. ఆయన మార్గమును వెంబడించడం మానారు, ఆయన సత్యాన్ని అనుసరించడం మానారు. ఆయన జీవం ఉంది, ఆ జీవాన్ని వ్యర్థముగా ప్రతి వ్యసనాలకు ఉపయోగించుకుంటూ ఉన్నారు. పరలోక రాజ్యంలో ఆయనచే సమృద్ధి జీవాన్ని పొందుకోలేక తిరస్కరించిన ప్రజలై ఉంటున్నారు. వారు దేవుడు ఇంతగా తన స్వరక్తమిచ్చి తన ఆకాశం నుంచి భూమికి పునాదులు వేసి మన కొరకు వచ్చిన దేవాతి దేవుణ్ణి కూడా లక్ష్య పెట్టలేం. ఆ కాలంలో కూడా దేవుడు మన కొరకు అన్ని ప్రతి దానిని దేవుడు మనకు నిర్మించి ఉన్నాడు. ప్రతిదీ సమృద్ధిగా మీరు పరిపాలించుకొని మీ రీతిగా బ్రతకాలి అని కూడా దేవుడు సెలవిచ్చాడు. కానీ మన బుద్ధి మంచిది కాదు.
మన కొద్ది బుద్ధే మన దుష్ట కార్యాలకు, మన జీవితాలకు ఒక పతనమైన మార్గంగా ఏర్పడుతుంది. సర్వ శరీరులు తన మార్గములన్నీ చెరిపి వేసుకున్నారు, బలాత్కారంతో ఉన్నారు. కాబట్టి ఇక్కడ చెరిపి వేసుకున్న వారిని అంటున్నాడు దేవుడు నోవహుతో, సమస్త శరీరుల మూలముగా ఈ భూమిని బలాత్కారంతో నిండి ఉన్నది గనక నా సన్నిధి అంతము వచ్చుచున్నది అంటున్నాడు. సమస్త శరీరులందరూ అందరూ అంతే ఉన్నారు నోవహు, కాబట్టి నేను తప్పకుండా దీన్ని ముంచేస్తాను అంటున్నాడు. గనుక నా సన్నిధి నీ అంతం వచ్చి ఉన్నది, ఇదిగో వారిని భూమి మీద కూడా నాశనం చేయుదును. వారిని ఎక్కడనట? భూమితో కూడా. హల్లెలూయా. భూమిని కూడా అంటే మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మన వల్ల భూమిని కూడా దేవుడు శపించి ఉన్నాడు. మన వల్ల భూమితో కూడా వారిని నాశనం చేస్తా అంటున్నాడు. మన వల్ల మన కుటుంబం, మన వల్ల మన